హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే మనము క్యారెట్ హల్వాను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మనము క్యారెట్ని తీసుకోవాలి. ఒక పావు కేజీ వరకు క్యారెట్ని తీసుకున్నానండి నేను ఇక్కడ. ఇలాగా మనము క్యారెట్ను మంచిగా కడుక్కొని ఇలాగ చెక్కు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము కొబ్బరి గీరేదాంతో ఇలాగా గ్రేట్ చేసుకొని మొత్తం తురుమంతా కూడా ఇలా పావు కేజీ క్యారెట్ను మొత్తం తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా సన్నగా తురుముకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యిని పోసుకోవాలండి. తర్వాత ఈ క్యారెట్ తురిమిన క్యారెట్ అంతటిని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి మొత్తం క్యారెట్కి ఎగిరిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు కప్పుల వరకు మిల్క్ని తీసుకోవాలండి. ఇలాగ రెండు కప్పుల వరకు పాలను తీసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని బాగా ఉడకనియ్యాలి. క్యారెట్ మొత్తం మంచిగా ఉడికిపోవాలండి, మెత్తగా కావాలి. ఇలాగ మూత పెట్టి మంచిగా ఉడకనియ్యాలి. ఇలా మరొకసారి కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు వరకు పాలపొడిని కూడా తీసుకున్నానండి. పాలపొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి కోవా టేస్ట్ వస్తుందండి. ఇలా మొత్తంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అది మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. పావు కేజీ తీసుకున్నాను కదా నేను ఇక్కడ క్యారెట్, దానికి తరి తగినట్టుగా ఒక కప్పు వరకు షుగర్ అయితే సరిపోతుందండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ మిలన్ సీడ్స్ని కూడా తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు ఇది వేసుకునేది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇలా మొత్తంగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. మధ్యలో కొంచెం హై ఫ్లేమ్ పెట్టి కూడా కలుపుకోవచ్చు, కాకపోతే అడుగు పట్టకుండా దగ్గరే ఉండి కలుపుకు కలుపుతూ ఉండాలి. ఇలాగా మొత్తం నెయ్యి అంతా పైకి తేలేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు కడాయికి అంటకుండా ఉన్నట్లయితే అప్పుడు హల్వా రెడీ అయిపోయినట్లే అండి. ఇలా నెయ్యి అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇలాగా కమ్మటి హల్వా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము దీనిని సర్వ్ చేసుకుందామండి. మంచి క్యారెట్ హల్వాను ఈజీగా మీరు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.